త్రిపురతో వాళ్ళ బావ గిరి ఇలా చెప్తూ ఉంటాడు, నేను చేసిన పాపాలకి, మా అమ్మ చేసిన పాపాలకి మా అమ్మ అనుభవిస్తుంది. నేను చాలా తప్పులు చేశాను, అందుకే ఎవరెవరికి అన్యాయం చేశానో వాళ్ళందరి దగ్గర నుంచి ఇంకా నేను మంచి కోరాలి, అంటే వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళు బాగుండాలి, అప్పుడే నేను బాగుంటాను అని అనుకుంటూ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాను. ఎవరెవరికి ఏం ద్రోహం చేశానో వాళ్ళ కోసమే వెతుకుతూ ఉన్నాను అనేసి ఇలా బాధపడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటాడు గిరి. త్రిపుర బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక్కడేమో బాల వాళ్ళ అమ్మ యశోద అలాగే గాయత్రి అందరూ కూడా ఇద్దరు కూడా బంగారం కోసం మొత్తం అంతా ఒక దగ్గర పెట్టేసి చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. బాల వచ్చి అమ్మ మమ్మీ ఇదంతా కలిపితే ఎంత అవుతుంది అని అడిగితే 18 లక్షలు అవుతుండొచ్చు నాన్న అని అంటూ వాళ్ళ అమ్మ చెప్తుంది. ఆ మాటలు విని ఓ 30 lakhs అవ్వవా అమ్మ అని అంటూ బాల అడుగుతాడు. అలా అడిగితే ఒక్కసారిగా యశోద గాయత్రి షాకింగ్గా చూస్తూ ఉంటారు. 18 లక్షలే అవుతాయంటే మళ్ళీ 30 lakhs అంటావేంటి నాన్న అని వాళ్ళ అమ్మ వాళ్ళు అడుగుతూ ఉంటే ఇంకా బాల ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత త్రిపురతో వాళ్ళ బావ గిరి ఇలా చెప్తూ ఉంటాడు, చెప్పు ఎందుకు నేను ఎంత తప్పులు చేశానో నాది నాకు అర్థమవుతుంది టిప్పు, అందుకనే నేను చాలా పెద్ద పాపం చేశాను, అందుకే మా అమ్మ అనుభవిస్తుంది, ఒకసారి చూడు అని ఫోన్లో వీడియో చూపిస్తాడు. చూపిస్తే అప్పుడు ఇలా బెడ్ మీద కొట్టుకుంటూ ఉంటుంది వాళ్ళమ్మ, గిరి వాళ్ళమ్మ వాళ్ళ అత్తయ్య కొట్టుకుంటూ ఉంటే అప్పుడు త్రిపుర ఇలా అడుగుతుంది, అయ్యో అత్తయ్యకి ఏమైంది అలా ఉన్నది అని చెప్పి అడిగితే, అయితే మా అమ్మకి పక్షవాతం వచ్చింది, చేసిన తప్పులకి ఇంకా అలా నరకం చూస్తుంది, అందుకే నేను ఇలా తిరుగుతున్నాను అని అంటూ బాధగా ఏడుస్తూ చెప్తూ ఉంటాడు గిరి.
ఆ మాట
ఆమె విని త్రిపుర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడేమో బాల వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారం అంతా కూడా బ్యాగ్లో వేసుకుని తీసుకొని అక్కడి నుంచి ఇంట్లో నుంచి బయలుదేరుతాడు. ఇంకా అప్పుడే వాళ్ళ అత్తయ్య దగ్గరికి యశోద పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అత్తయ్య గారు ఇంట్లో నగలన్నీ కనిపించట్లేదు అత్తయ్య గారు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. అప్పుడే అనంత్ అక్కడికి వచ్చేసి అన్నయ్య కూడా ఇంట్లో కనిపించట్లేదమ్మా అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా వాసుకి వాళ్ళ భర్త అక్కడికి వచ్చేస్తారు. వాసుకి ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలిసి ఆ బాలగాడు ఆ త్రిపురకి ఆ నగలన్నీ ఇచ్చేసి డబ్బు తీసుకెళ్ళి ఇస్తాడనుకుంటా, ఆ త్రిపురకి డబ్బులు అవసరం ఉన్నాయి కదా, అందుకనే వాడు డబ్బులన్నీ త్రిపుర తెమ్మని చెప్తే తను తీసుకొని పోయింటాడు బాల అని అంటూ వాసుకి అంటుంది. ఇంకా గాయత్రి అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా గాయత్రి అలాగే చూస్తూ ఉంటే అనంత్ కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక బాల ఏమో రోడ్డు మీద ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. ఇక బ్యాగ్ వేసుకొని నగన్ని తీసుకొని అలా వెళ్తూ ఉంటాడు త్రిపురకి ఇంకా హెల్ప్ చేయాలి అనేసి. ఇంకా గిరి చేతిలో త్రిపుర ఇక్కడ ఇరుక్కుపోతుంది. త్రిపుర గిరి చెప్పే మాటలన్నీ నమ్ముతూ ఉంటుంది. మళ్ళీ గిరి మోసం చేస్తాడా, నిజంగానే వాళ్ళ అత్తయ్య కాలు చేతులు పడిపోయాయా, ఇక్కడ గిరి వల్ల హెల్ప్ అవుతుందా త్రిపురకి, లేదంటే బాల వచ్చి బాధలో ఉన్న త్రిపురని కాపాడతాడా?
గిరి వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.